Praise the Lord. ఈరోజు BIBLE QUIZ ఆదికాండములోని రెండు మూడు అధ్యాయాల నుండి పదిహేను ప్రశ్నలు అడగబడును. మీకు జవాబులు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ప్రశ్నకు ఐదు సెకండ్ల సమయము ఇవ్వబడును. ఒకటవ ప్రశ్న, దేవుడు ఎన్నవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను? జవాబు, ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. రెండవ అధ్యాయం మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. రెండవ ప్రశ్న, దేవుడైన యెహోవా నరుని దేనితో నిర్మించెను? జవాబు, నేలమంటితో నిర్మించెను. రెండవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. మూడవ ప్రశ్న, దేవుడైన యెహోవా ఏదెనులో తోటను ఏ దిక్కున వేసెను? జవాబు, తూర్పు దిక్కున వేసెను. రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. నాలుగవ ప్రశ్న, ఏదెను తోటలో ఉన్న నది ఎన్ని శాఖలుగా చీలెను? జవాబు, నాలుగు శాఖలుగా చీలెను. రెండవ అధ్యాయము పదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఐదవ ప్రశ్న, నది యొక్క నాలుగు శాఖల పేర్లు ఏమిటి? జవాబు, పీషోను, గీహోను, హిద్దెకేలు, యూఫ్రటీసు. రెండవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను వరకు గల వచనములలో వ్రాయబడి ఉన్నది. ఆరవ ప్రశ్న, పీషోను నది ఏ దేశమంతటి చుట్టూ పారుచున్నది? జవాబు, హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఏడవ ప్రశ్న, దేవుడైన యెహోవా ఏ వృక్ష ఫలములను తినకూడదని నరునికి ఆజ్ఞాపించెను? జవాబు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను. రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడి ఉన్నది. ఎనిమిదవ ప్రశ్న, జీవము గల సమస్త భూజంతువులకును ఆకాశ పక్షులకును పేరు పెట్టినది ఎవరు? జవాబు, ఆదాము. రెండవ అధ్యాయము ఇరవైవ వచనంలో వ్రాయబడి ఉన్నది. తొమ్మిదవ ప్రశ్న, దేవుడైన యెహోవా స్త్రీని ఎలా నిర్మించెను?
జవాబు: ఆదాము ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ ప్రక్కటెముకతో స్త్రీని నిర్మించెను. రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. పదవ ప్రశ్న, ఆదికాండంలోని రెండవ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? జవాబు: ఇరవై ఐదు వచనాలు ఉన్నాయి. పదకొండవ ప్రశ్న, సమస్త భూజంతువులలో ఏ జంతువు యుక్తిగలదై ఉండెను? జవాబు: సర్పము. మూడవ అధ్యాయం ఒకటవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పన్నెండవ ప్రశ్న, ఆదాము హవ్వలు కచ్చడములను వేటితో చేసుకొనిరి? జవాబు: అంజూరపు ఆకులతో చేసుకొనిరి. మూడవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పదమూడవ ప్రశ్న, తోటలో సంచరించుచున్న యెహోవా స్వరము విని ఆదాము హవ్వ ఏమి చేసిరి? జవాబు: యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్య దాగుకొనిరి. మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పద్నాలుగవ ప్రశ్న, పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ శపించబడిన జంతువు ఏది? జవాబు: సర్పము. మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పదిహేనవ ప్రశ్న, దేవుడైన యెహోవా ఏదెను తోటకు మరియు జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు వేటిని నిలబెట్టెను? జవాబు: కెరూబులను ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.